బీజేపీ అర్బన్ నేతల ఆధ్వర్యంలో వాజ్పేయి జన్మదిన వేడుకలు. భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జన్మదిన వేడుకల్లో బుచ్చి అర్బన్ బీజేపీ నేతల ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ శత్రు దేశాల గుండెల్లో సింహ స్వప్నంలా అణుబాంబు ప్రయోగించడంతో పాటు నేషనల్ హైవే రూపకల్పనకు కృషి చేసిన నేత వాజ్పేయి అన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలకు, గ్రామాలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన ఘనత వాజ్పేయికి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కాసా శ్రీనివాసులు, అర్బన్ మండలాధ్యక్షుడు రామిశెట్టి కళ్యాణ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను. ఈరోజు భారతరత్న, బెస్ట్ పార్లమెంటేరియన్, భారత మాజీ ప్రధానమంత్రి, దివంగత నేత అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ఈ జన్మదినాన్ని బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ అధ్యక్షులు గౌరవనీయులు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ జన్మదినాన్ని జరుపుకొని ఆయన జన్మదినం సందర్భంగా స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి, తన జీవితాన్ని సర్వస్వం త్యాగం చేసి భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే దిశగా తీసుకొచ్చిన మహానుభావుడు మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు 1980లో ఏకతా యాత్ర పేరుతో భారతదేశం అంతా తిరుగుతూ, భారతదేశంలో ప్రతి పల్లిని, ప్రతి గల్లీని తిరుగుతూ బుచ్చిరెడ్డిపాళెంకి రావడం జరిగింది. అప్పుడు దివంగత నేత మా గురువు గారు రామిశెట్టి భాస్కర్ రావు గారు ఇక్కడ జిల్లా బాధ్యత నిర్వర్తించడం జరిగింది. ఆ రోజు ఆయన బుచ్చిరెడ్డిపాలెంకి వచ్చిన సందర్భంలో మధ్యాహ్నం 3 గంటలప్పుడు బెజవాడ గోపాలరెడ్డి పార్కులో సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఆయన వ్యక్తిగత వాలంటీర్గా పనిచేయడం, ఆయనతోటే నేను ఒక గంట సేపు కలిసి తిరగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అంతేకాదు, ఆ రోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, సంఘ పరివార శక్తులు అందరూ కలిసి కూడా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో వాజ్పేయి గారి ఏకతా యాత్రని దిగ్విజయం చేసిన సందర్భం. కలయి తిరిగి భారతదేశంలోనే భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత వాజ్పేయి గారు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది.
రోడ్లు అనుసంధానం పేరుతో అటక్ నుంచి కటక్ వరకు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు రోడ్లు అనుసంధానం చేసి హైవేలను ఏర్పాటు చేసి జరిగింది. అదేవిధంగా ప్రతి రైతు, ప్రతి పల్లె, ప్రతి గ్రామం బాగుండాలని చెప్పి గ్రామ సడక్ యోజన పథకం కింద, గ్రామ సడక్ యోజన పథకం కింద భారతదేశం అంతా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కూడా అనేక రోడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. పొలాల్లోకి దారి ఇవ్వడం జరిగింది. రైతులు సురక్షితంగా, ప్రజలు సురక్షితంగా వాళ్ళు పనులు చేసుకుని ఇళ్లకు వచ్చే విధంగా రోడ్లేసిన ఘనత కూడా వాజ్పేయి గారిది. అంతేకాదు, అంత్యోదయ పథకం కింద ఏ నిరుపేద కుటుంబం కూడా ఆకలితో ఉండకూడదని చెప్పి బడుగు బలహీన వర్గాల వారికి అంత్యోదయ కార్డులు ఇచ్చి ఒక కార్డుకి 35 కేజీల బియ్యం ఉచితంగా భారతదేశం అంతా పంచిన ఘనత కూడా ఆనాటి వాజ్పేయి గారిదే. మనం శత్రు దేశాలు బెదిరిస్తుండేవి, మీ మీద దాడులు చేస్తామని శత్రు దేశాలు బెదిరిస్తుంటే ఐక్యరాజ్య సమితిని కూడా కాదని చెప్పి పొక్రేన్ అణుబాంబును తయారు చేసి భారతదేశం ఘనత నిలబెట్టినటువంటి, భారతదేశాన్ని ఘనత నిలబెట్టినటువంటి ఘనత కూడా వాజ్పేయి గారిది. పడుతుంటే కార్గిల్ యుద్ధం పేరుతో ఆ రోజే పాకిస్తాన్ భూగడ్డ మీదకు పోయి మన జాతీయ జెండాను పాతిన ఘనత కూడా మన వాజ్పేయి గారిది. ఆ రోజే పాకిస్తాన్ శత్రు దేశాల గుండెల్లో గడగడగాల్చిన మహానుభావుడు వాజ్పేయి గారు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెంకి వస్తే, మన జిల్లాకు వస్తే ఎన్నో పథకాలు. ఈరోజు ఆ రోజు పనికి ఆహారం పథకం ఉండేది. పనికి ఆహారం పథకంలో బుచ్చిరెడ్డిపాలెంలో వేస్తున్నటువంటి 70% సిమెంట్ రోడ్లు, 70% సిమెంట్ రోడ్లు వాజ్పేయి గారి హయాంలోనే పనికి ఆహారం పథకంలోనే వేసిన రోడ్లు అవి. ఈ విధంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని సర్వనాశనం చేస్తుంటే భారతదేశాన్ని మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అభివృద్ధి ఈ విధంగా ఉంటుంది, అభివృద్ధి అంటే ఇది, క్షేత్రస్థాయి ప్రజలకు మనం ఈ విధంగా మేలు చేయాలని చెప్పి అన్ని దేశాలకి అభివృద్ధిని చూపించిన ఘనత కూడా మన మాజీ భారత ప్రధానమంత్రి వాజ్పేయి గారు. ఆ రోజు మన డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ, వాజ్పేయి గారు కలిసి జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటంటే అంత్యోదయ పథకం, ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలా. అదేవిధంగా ఒక దేశంలో రెండు జెండాలు ఉండకూడదు, రెండు రాజ్యాంగాలు ఉండకూడదు, ఇద్దరు ప్రధానులు ఉండకూడదు, 370 ఆర్టికల్ని ఎత్తేయాలా.
భారతదేశంలో ఒకే జెండా ఉండాలా, ఒకే రాజ్యాంగం ఉండాలా, ఒకే ప్రధానమంత్రి ఉండాలని చెప్పి 370 ఆర్టికల్ కోసం. అదేవిధంగా వందల సంవత్సరాల క్రితం మన అయోధ్యలో రామ మందిరాన్ని కొంతమంది దుర్మార్గులు కూల్చేసి బాబ్రీ మసీద్ పేరుతో ఏర్పాటు చేస్తే అయోధ్యలో కూడా రామ మందిరాన్ని నిర్మించాలని చెప్పి సంకల్పంతో ఏర్పడిన పార్టీ భారతీయ జనతా పార్టీ.
పేరు ఆలూరు నాగవేణి. నేను నెల్లూరు జిల్లా సెక్రటరీని. ఈరోజు మాజీ మంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జన్మదినం సందర్భంగా ఇక్కడ మన రామశెట్టి కళ్యాణ్ అన్న అధ్యక్షులు, కాసా సేనన్న, మాచవరం శ్రీనివాసులు, వీళ్ళందరూ కలిసి కార్యకర్తలు ఎంతోమంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
నేను ప్రస్తుతం Buchi cooperative rural bank డైరెక్టర్గా ఉంటున్నాను. గతంలో 1980 దశకంలో ఇనుగూరు బాలయ్య గారి అధ్యక్షతన వాజ్పేయి గారు ఇక్కడికి రావటం జరిగింది. పార్లమెంట్ ఎలక్షన్ దృష్ట్యా వెంకయ్య నాయుడు గారు అందరూ పార్కులో మీటింగ్ బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఆ బహిరంగ సభకి మేము ఆయన్ని కలవటం జరిగింది. ఆయన ఆశీర్వాదం కూడా తీసుకోవటం జరిగింది. అతను ఇప్పుడు 101వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనటం మాకు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంది. మా పెద్దలు మస్తానయ్య గారు, సీనియర్లు ఇనుగూరు బాలయ్య గారు, యారాసి రామారావు గారు, పెద్దలు స్వర్గీయ రామశెట్టి భాస్కర్ రావు గారు, స్వర్గీయ మోసయ్య గారు, మేమందరం కలిసి ఆ రోజు అందరినీ ఆయన ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి
నేను బుచ్చి అర్బన్ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన మాజీ భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 101వ జయంతి సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెంలో ఈరోజు వారి జయంతి చేయటం జరిగింది. ఈ జయంతికి అందరూ ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమం తర్వాత భాగంగా కాసాసేన జిల్లా ఉపాధ్యక్షుడు కాసాసేన మాట్లాడతారు.
సీనియర్ బీజేపీ నాయకుడిని. బుచ్చిరెడ్డిపాలెం అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చినప్పుడు నేను ఆ మహనీయునికి సభాధ్యక్షుడిగా వ్యవహరించాను. తర్వాత వాజ్పేయి గారు బుచ్చిరెడ్డిపాలెం వచ్చి మన ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన చేయనటువంటి మంచి పనులు ఎన్ని ఉన్నాయో అన్ని మంచి పనులు దేశానికి సేవ చేశాడు. తర్వాత ప్రపంచ దేశాలు భారతదేశం అంటే ఎక్కడా ఏది అని ఇదివరకు 50 సంవత్సరాలు ప్రపంచంలో కల్లా గొప్పది అనేటటువంటి గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు ఆయన. తర్వాత మనము మొన్న కరోనా వచ్చింది. ఆ కరోనా సమయంలో మన భారతదేశం నుంచి 10 దేశాల ప్రజలను మనం బ్రతికించాం. కాబట్టి అణుశక్తిలో కానీ పోఖ్రాన్ నిరూపించాడు. అటువంటి మహనీయుని బ్రతికున్న రోజుల్లో నేను సభాధ్యక్షుడిని. ఇప్పుడు పరమ పదించిన తర్వాత ఆయనకు ఈ పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పిస్తూ వీళ్ళందరి యొక్క ఆశీర్వచనంతో నేను సెలవు.